హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమంది భోగి పండగ రోజున అత్యవసరాన్నం వండుకుని పచ్చి పులుసు చేసుకుంటారండి? మేమైతే ప్రతి భోగి పండగకి అత్యవసరాన్నం వండుకుని పచ్చి పులుసు చేసుకుంటాము. ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటామండి. ఇంకా సంక్రాంతి రోజునేమో కలగూర అంటారు కదండి, అన్ని రకాల కూరగాయలు వేసి కలగూరనైతే వండుకుంటాము. ముందుగా వంకాయను పొయ్యిలో ఉన్న నుప్పుల్లో పెట్టి కాల్చేసుకున్నాము. ఇప్పుడు ఒక దాకలోకి పచ్చిమిర్చి ఇంకా కల్లుప్పు రెండింటిని కూడా పప్పు గుత్తితో మెత్తగా తిప్పేసుకున్నాము. తర్వాత వంకాయను వేసి తర్వాత ఉల్లిపాయలు, కొబ్బరి తురుము ఇవన్నీ వేసేసి మెత్తగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసి తర్వాత చింతపండు రసాన్ని కూడా వేసేసుకున్నాం అనుకోండి, పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఫైనల్గా కొత్తిమీరను కూడా వేసేసిన తర్వాత పచ్చి పులుసు అయితే ఇలా రెడీ అయింది. పచ్చి పులుసు అత్యవసరన్నం ఈ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. అత్యవసరన్నాన్ని ఎప్పుడు తిన్నా కానీ ముందుగా కొంచెం అన్నంలో బెల్లం నెయ్యి వేసుకుని తినేసి తర్వాత పచ్చి పులుసు వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి.